హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా తిరంగా స్వీట్ చేసుకుందామండి. ఇది చేశాను, ఎలా చేయాలో చూపిస్తానండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి చేసి ఉంచితే సూపర్గా తింటారండి, టేస్టింగ్ బాగుంటుంది అన్నమాట. దానికి రెండు మనం ఒకటి కానీ రెండు కానీ మీకు ఎంతమంది పిల్లలు ఉంటే దాన్ని బట్టి తీసుకోండి. నేను 2 ప్యాకెట్లు తీసుకున్నాను మ్యారీగోల్డ్ బిస్కెట్లు. తీసుకొని మనం మిక్సీ పట్టుకోవటమేనండి. మనం ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి. ఇది ఏమీ పొయ్యి మీద ఉడికించక్కర్లేదు, అసలు స్టవ్తో పని లేదు, ఆయిల్తో పని లేదు, ఓవెన్లతో పని లేదు. ఈజీ పీజీ 10 నిమిషాలు అయిపోద్ది. నాకు వీడియో చేసా కాబట్టి ఒక పావు గంట పట్టిందండి. అవి మిక్సీ పట్టుకున్నాను. తర్వాత వైట్ కోసం బొరుగు మరమరాలను కాజు తీసుకున్నాను. కొంచెం దానికి షుగర్ వేసానండి, ఎక్కువ వేయలేదు. మూడు మూడు గిన్నెల్లో తీసుకొని ఒక దాంట్లో ఆరెంజ్ కలరు, ఒక దాంట్లో గ్రీన్ కలర్ వేసుకున్నానండి. మనం దీన్ని పాలతో కలుపుకోవచ్చు, నీళ్ళతో కలుపుకోవచ్చు, నెయ్యితో కలుపుకోవచ్చు. నేను నెయ్యితో టేస్ట్ ఉంటుందని నెయ్యి అని పాలు పోసానండి. నెయ్యి చూపించా కానీ పాలు చూపించలేకపోయాను. అది ఇంకా ఈజీ పీజీ అండి, చాలా చాలా ఈజీ అనమాట. 10 నిమిషాలు అయిపోద్ది మీకైతే. రెండు కలుపుకొని పాలు పోస్తే ఊరికనే ఇది అయిపోతాయి. అంతా అట్లా తినలేమనుకుంటే ఒక్క నిమిషం ఓవెన్లో పెట్టుకొని తీసుకున్నా కూడా మంచిగా కేక్ లాగా కూడా అయిందండి, బాగుంది. దాని తర్వాతలా ఒక పీస్ తిన్న తర్వాత మా ఓవెన్లో పెట్టి తిన్నాం, సూపర్ వచ్చిందండి, చాలా చాలా బాగా వచ్చింది. మూడు అట్లా చేసుకొని బేస్ పరుచుకొని మనం కట్ చేసుకోవచ్చు. కానీ ఇది కట్ చేయకూడదు కదా జెండా చేసిన తర్వాత. అలా నేనేం చేశానంటే తర్వాత మళ్ళీ దేని దానికి విడివిడిగా తీసి ఏ ముక్క కా ముక్క పెట్టానండి. కింద ఏమో గ్రీన్ బేస్, మధ్యలోనేమో వైట్ బేస్, తర్వాత ఆరెంజ్ బేస్ అండి. ఇంకా మూడు సమానంగా చేసుకొని మనం చూడండి ఎంత బాగా వచ్చినాయో నీట్గా, చాలా చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే మాత్రం ఇంకా బిస్కెట్ తిన్నట్టే ఉంటుంది. అదే ఓవెన్లో పెట్టుకొని కానీ హాట్ ప్యాన్ మీద పెట్టుకొని కాసేపు ఆ వేడికి ఉడికిచ్చి తీసినా కూడా మనకి కేక్ లాగా ఉన్నాయండి. తిరంగా స్వీట్స్ రెడీ అయినాయి. నచ్చితే లైక్ ఇవ్వండి, వీడియో చూడండి. సూపర్ అండి, టేస్ట్ చూద్దాం. సూపర్ అంటే సూపర్. బాయ్ అండి.